యదులు. మధురలోని యదువంశం కృష్ణుని వలన బహుప్రసిద్ధిని పొందింది. కరోబి రాజులు వజ్రలో ఉన్నారు. వారు గౌరవము కల యదువంశీయులు. జైసలు మేరలోని బాటలు కూడా యదువంశీయులే. వారి బంధువులైన సిర్మౌర్ పర్వతరాజులు కూడా యాదవులే. మహమ్మదీయుల చేత ధ్వంసం చేయబడిన దేవగిరి రాజులు సైతం యాదవులే. ఇట్లు యాదవులు మధుర, రాజస్థాన్, హిమాలయం, దక్షిణమున మహారాష్ట్ర వరకు విస్తరించి ఉన్నారు. కానీ ఋగ్వేద కాలంలో వీరు సప్తసింధువులోనే ఉండేవారు. వీరు చాలా పడమరగా ఉండేవారు. పురులు ఇంటిలోనే విరోధులు. కానీ తండ్రి కొడుకులైన దివోదాసు, సుదాసులు అందరికంటే ఎక్కువగా యదు తుర్వశులతో సంఘర్షణ చేయవలసి వచ్చింది. తుర్వశయదులు జంట అనుట వలన వారొకే స్థానంలో ఉన్నట్లు, వారి మధ్య స్నేహం ఎక్కువగా ఉందని అనుకోవచ్చు. చాలా చోట్ల మంగళాచరణములలోనూ లేదా శాపంలోనూ ఈ గణముల పేర్లు జంటగా వచ్చినవి. అగస్త్యుడు బహుశా వశిష్ఠుడు తమ్ముడు కావచ్చు. ఒకే చోట యదు తుర్వశులకి ఇంద్రుని వలన శుభం కోరుతూ స్తుతించాడు. త్వం ధునిరుద్రధునిమతి వృణోరూప శిరాన స్రవంతి ప్రయత్ సముద్రమతి శూర పర్షిపారయా తుర్వశం యదం స్వస్తి. అంటే ఓ ఇంద్రుడా, ధ్వనిచేయు నీవు నదుల వలె ధ్వనిచేయు జలములను ప్రవహింపచేశావు. ఓ సూర్యుడా, నీవు సముద్రంలో పొంగును కనిపించినప్పుడు తుర్వశయుధులను శుభముగా రక్షించుము అని అర్థం. కణ్వపుత్రుడగు వత్సుడు కూడా తుర్వశయదుల సుఖాన్ని కోరాడు. ఏ నావతుర్వశం యదుం ఏన కణ్వం ధనస్పృతత్తారయే సుతస్య ధీమహి. అంటే ఓ మరుత్తులారా, మీరు తుర్వశయుధులను, ధనము కోరిన నా తండ్రిని రక్షించారు. ఇప్పుడు ధనము కొరకు నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని అర్థం. కణ్వుడు, అతని పుత్రుడు వత్సుడు మొదలగు వారు తుర్వశాయుధులకు పురోహితులు. కావున వారు తమ యజమానుల శుభాన్ని కోరారు కాని అశుభాన్ని కోరలేదు. కాని వశిష్ఠుడు తద్విరుద్ధంగా ఇంద్రుణ్ణి ఇలా ప్రార్థించాడు. ఓ మఘవన్, నీవు అతిథి సేవాపరాయణుడు అయిన సుదాసుని క్షేమం కోరువాడవు. నీవు తుర్వశయుధులను ఓడించుము.